కొన్ని కొన్ని నిర్ణయాలు చాలా సైలెంట్గా వాయిదా వేసేస్తూ ఉంటారు. దాని మీద భారీ ఎత్తున ప్రచారం కూడా జరగదు. మొన్నటి వరకు ఆగస్టు 15 P4, August 15 మొత్తం 50 లక్షల కుటుంబాలు అని కాసేపు, 15 లక్షల కుటుంబాలని కాసేపు, చివరికి 10 లక్షల కుటుంబాలను కాసేపు ప్రచారం చేశారు. కానీ ఆగస్టు 15 వచ్చేసింది. ఏది P4కి సంబంధించి? ఎందుకంటే సైలెంట్గా మధ్యలో ఒక చిన్న ప్రకటన చేశారు, ఎవరికి తెలిసి తెలియనట్టుగా, చెప్పి చెప్పనట్టుగా. 19వ తేదీ నిర్వహించే P4 కార్యక్రమంలో అన్నారు. అది కూడా ఈనాడు పత్రికలో వచ్చింది. అది పెద్ద హెడ్డింగ్ కూడా, బ్యానర్ ఐటమ్ కూడా రాలే ఫ్రంట్ పేజీలో, లోపల ఎక్కడో రాశారు. సింపుల్గా చిన్న ప్రకటన అయితే చేసి వదిలేశారు. మంత్రివర్గంలో వాళ్ళ నిర్ణయం తీసేసుకున్నారట, అంతే. అంతే తప్ప 15వ తారీఖున లేదు అని అయితే చెప్పలే. అప్పటి వరకు 15 ఆగస్టు 15 ఆగస్టు 15 P4 అని ఎంత గట్టిగా ప్రచారం చేశారు, సైలెంట్గా చేంజ్ చేసేసారు ఇప్పుడు. అయితే ఎందుకంటే ఓకే, ఒక పక్క ఈరోజు ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం ప్రారంభించారు, అలాగే స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొన్నారు, వేడుకలు నిర్వహించారు, ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఈ P4 అనేది, ఎందుకంటే P4 చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారు, ప్రత్యేకంగా P4, ఎందుకంటే అక్కడ బంగారు కుటుంబాలని ఆహ్వానించాలి, అలాగే అక్కడ మార్గదర్శుల్ని పిలవాలి, అందులో చాలామంది ఉంటారు పారిశ్రామికవేత్తలు, బడా బడా వాళ్ళందరినీ అభినందించాలి, సన్మానాలు చేయాలి, ఎవరికి ఎన్నెన్ని కుటుంబాలు దత్తత తీసుకుంటున్నారు, ఎవరు ఏంటి, వాళ్ళ ఏం చేయబోతున్నారు, వాళ్ళ విధానాలు ఏంటి, ఇవన్నీ చెప్పాలి. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రత్యేకంగా కార్యక్రమాన్ని చేయాలని వాయిదా వేసి ఉంటారు. ఏదేమైనా P4కి సంబంధించి ముందుకు వెళ్ళే విషయంలో ప్రభుత్వం ఆలోచిస్తుందా, ఇంకా పూర్తిగా మార్గదర్శుల సేకరణ అనేది పూర్తి కాలేదా ఏంటనేది రేపు 19వ తేదీనైనా తేలుస్తారా లేదనేది చూడాలి.